మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం దగ్గర నుంచి చదువుతున్నాను, వినండి. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోను నీ పూర్ణ వివేకముతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదని అతనితో చెప్పెను. మానవుడు లోకంలో సంతోషంగా జీవించాలంటే, ఆరోగ్యంగా జీవించాలంటే, తృప్తి కలిగి బ్రతకాలంటే, సమాధానంగా ఉండాలంటే, ఏదైనా బ్రతుకులో సాధించగలగాలంటే ఏం చేయాలి అని చాలామంది అడుగుతారు. ఏదేదో చేయడానికి ప్రయత్నిస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తే సంతోషంగా ఉండొచ్చు, మంచి ఇల్లు వాకిళ్ళుంటే సమాధానంగా ఉండొచ్చు, గొప్ప అధికారాన్ని పొందితే ఏదైనా సాధించవచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఈరోజు డబ్బు ఎక్కువైన వాళ్ళకి ఎన్ని కష్టాలు మీకు తెలుసా? అధికారం కలిగిన వాళ్ళకి ఎంత బాధ్యత ఉందో మీకు తెలుసా? మనుషుడు సమాధానంగా ఉండాలంటే ఇవన్నీ ముఖ్యం కాదండి. మనుష్యుడు ప్రేమ కలిగి ఉంటే తన బ్రతుకులో సంతోషిస్తాడు, తన చుట్టూన్న వాళ్ళని సంతోషపెడతాడు. బైబిల్లో పది ఆజ్ఞలు ఉన్నాయి, దేవుడే ఇచ్చిన ఆజ్ఞలు. ఆ ఆజ్ఞలను ఆధారంగా చేసుకొని ప్రపంచంలో చట్టాన్ని ఏర్పరిచారు. చట్టాలు ఉన్నాయి కానీ సమాధానం ఉందా? చట్టాలు ఉన్నాయి కానీ న్యాయం జరుగుతుందా? చట్టాలు ఉన్నాయి కానీ మనుషుడికి ప్రయోజనకరంగా ఉన్నవా? చట్టాన్ని తప్పుగా ఉపయోగించుకునే వాళ్ళే, అబద్ధాన్ని నిజంగా నిరూపించడానికి ప్రయత్నించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఒకసారి పరిసయ్యులు యేసు ప్రభువుని ఈ ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగాడు. అందుకు ప్రభు చెప్పాడు, నీ పూర్ణ హృదయంతో నీ దేవునిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ఇది నీవు అనుసరిస్తే మరి ఏ చట్టము అవసరం లేదు. ఏంటి? ప్రేమ. ప్రేమ ఉంటే అన్నీ సరిగా ఉంటాయి. ప్రేమ ఉంటే ఆరోగ్యం ఉంటుంది, ప్రేమ ఉంటే ఆనందం ఉంటుంది, ప్రేమ ఉన్న చోట సమాధానం ఉంటుంది. కారణం, ప్రేమ అన్నిటినీ సహించుకుంటుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది. ప్రేమ దీర్ఘకాలం ఉంటుంది. మనుష్యుడికి ప్రేమ లేని మూలానే ఇవాళ క్రైమ్, నేరం పెరిగిపోతూ ఉంది. ఒకరినొకరు ద్వేషించుకోవటం, ఒకరికొకరు హాని చేసుకోవటం, ఒకరినొకరు విమర్శించుకోవటం, ఒకరినొకరు చంపుకోవటం, ఎంత అధ్వానమైన స్థితికి మానవుడు దిగజారిపోయాడో చూసారా? ప్రేమ అనేకమైన దోషములను కప్పును గనుక మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండండి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు తన శిష్యులకు చెప్పాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోనండి. యేసు ప్రభు మనల్ని ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు? ప్రాణమిచ్చునంతగా ప్రేమించాడు. తన రక్తాన్నే మన కొరకు ధారపోశాడు. తన పరలోకపు మహిమను విడిచిపెట్టినంతగా మన కొరకు త్యాగాన్ని చేసి మనల్ని ప్రేమించి మన కొరకు యాగమయ్యాడు. ప్రభు అన్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోనండి. ఈ రోజున మనుషుల మధ్య లేనిది ప్రేమే. అన్నీ ఉన్నాయండి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, మంచి బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సమాధానం లేదు. కారణం, ఆ గృహంలో ప్రేమ లేదు. ఎంతమంది భార్యాభర్తలు ఈరోజు నిజంగా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉన్నారు? ప్రేమించి పెళ్లి చేసుకున్నామన్న వారు కూడా భేదాలకు విభేదాలకు చోటిచ్చి చివరికి విడిపోతున్నారు కదా. ప్రేమ అన్నిటినీ సహించుకుంటుంది. ఈరోజు నిజమైన ప్రేమ ఆ కలువరి సెలువులో మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రేమ కలిగి బ్రతకాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. మీ జీవితంలో ప్రేముందా? మీ పొరుగువారిని మిమ్మల్ని ప్రేమించుకున్నట్టుగా ప్రేమించగలుగుతున్నారా? వివాహమైన మీరు మీ భార్యను నీ సొంత శరీరాన్ని ప్రేమించుకున్నట్టుగా ప్రేమించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి అని ప్రభు చెప్పాడు. మనం మన పొరుగువారిని ప్రేమిస్తే వారికి ఏ హాని చేయం కదా. చూడండి, పది ఆజ్ఞలు కూడా ప్రేమలో సంపూర్ణమవుతున్నాయి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం దగ్గర నుంచి చదువుతున్నాను, వినండి. ఒకడినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమియో ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగువాడిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. ఎలాగనగా వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అననయు మరి ఏ ఆజ్ఞ అయినను ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలనను వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నవి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. మీరు ఆశించొద్దు. ఒకరిని మనం ప్రేమిస్తే వారి దగ్గర ఆశించం కదా. ఒకరిని మనం నిజంగా ప్రేమిస్తే వారికి హాని చేయం కదా. ఒకరిని మనం నిజంగా ప్రేమిస్తే వారిని పాడు చేయం కదా. ఒకరిని మనం నిజంగా ప్రేమిస్తే వారి గురించి కీడు ఎంచం కదా. అందుకనే ప్రేమ కలిగి ఉంటే మనం దేవుని చట్టానికి లోబడిన వారం అవుతాం, సమాధానం కలిగిన వారిగా జీవించగలుగుతాం. మీకు విషయం తెలుసా? మానవులమైన మనల్ని ఒకరి కొరకు ఒకరు బ్రతకాలని దేవుడు సృష్టించాడు. ఆదిలో ఆదామును చేసినప్పుడు సాటి అయిన సహకారిగా ఉండడానికి హవ్వను చేశాడు.
ఆదాములోని పక్కటెముకల్లో ఒక ఎముకను తీసే హవ్వను చేశారు. అంటే ఆదాములో నుండి ఒక భాగంగానే హవ్వ ఉంది. అలాగే మానవ జాతి అంతా కూడా వేరే వేరే భాషలు, జాతులు, కులాలు, దేశాలు వేరైనప్పటికీ దేవుడు సృష్టికర్తగా ఉన్నాడు. మనందరం ఒకే విధంగా సృష్టించబడ్డాం. మనుషులు వేరైనా, మతాలు వేరైనా, ఆచారాలు వేరైనా, దేశాలు వేరైనా మన రక్తమంతా ఒకటే కదా. ఒక మనిషికి సర్జరీ కావాల్సి వచ్చినప్పుడు మరో మనుషుడి రక్తమే కావాలని కోతి రక్తం కోరరు కదా. మానవుల రక్తంలో కొన్ని గ్రూప్స్ ఉండొచ్చేమో కానీ మానవ రక్తంలో ప్రాణం ఉంది. మీకు తెలుసా, మానవుని శరీరంలో hundred and twenty trillion cells ఉన్నాయి. నూట ఇరవై ట్రిలియన్ల కణాలున్నాయి. లెక్కించలేనన్ని కణాలున్నాయి. ఎవరైనా ఆ కణాల యొక్క ప్రక్రియను గమనిస్తే అవి మానవుని శరీరంలో నాట్యం ఆడుతూ ఉంటాయి, డ్యాన్స్ చేస్తూ ఉంటాయి, సంతోషంగా కదులుతూ ఉంటాయి, ఒకదానికి ఒకటి తగులుతూ ఉంటాయి, ఒకదాంతో ఒకటి కలిసిపోతూ ఉంటాయి. అర్థమవుతుందా? ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావో నీ శరీరంలోని కణాలన్నీ ఎగిరి గంతులేస్తూ ఉంటాయి. అప్పుడు నీవు ఆరోగ్యంగా ఉంటావు. అలాంటి సమయాల్లో నీవు సంతోషంగా ఉంటావు. అయితే నీవు మరొకరి మీద కోప్పడితే నీ శరీరంలోని ఆ కణాలన్నీ అలుగుతాయి, ఏడుస్తాయి. కారణం, నీ శరీరంలో ఉన్న కణాలు వారి శరీరంలో ఉన్న కణాలు ఒకే రకమైనవి, ఒకే దేవుని చేత ఇవ్వబడినవి. నీ ఎదుట ఉన్న వారి శరీరంలోని సెల్స్ అన్నీ సంతోషంగా ఉంటే నీవు సంతోషంగా ఉంటావు. నీ శరీరంలో ఉన్న సెల్స్ సంతోషంగా ఉంటాయి. ఒకవేళ నీవు ఇతరుల మీద ఆయాసం పెట్టుకుంటే, కోప్పడితే, లేకపోతే బాధపడితే, అసూయపడితే నీ శరీరంలో ఉన్న సెల్స్ అలాంటి మరో సెల్స్ నీవు అవమానపరిచావు కాబట్టి ఆ ఉద్రేకతలో అవి ఒకదాన్నొకటి కొట్టుకోవటం ప్రారంభిస్తాయట. అర్థమవుతుందా? నీవు ఎవరికో హాని చేస్తున్నావు అనుకుంటున్నావేమో కానీ నీవు కోపానికి చోటిచ్చినప్పుడు నీ శరీరంలో నాట్యమాడుతూ సంతోషంగా ఉన్న సెల్స్ అన్నీ ఒకదానితో ఒకటి పోట్లాడటం వల్ల నీకు అనారోగ్యం కలుగుతుంది. ఒకప్పుడు అనారోగ్యమే లేదండి, ఆరోగ్యంగా జీవించారు మనుషులు. ఇన్ని వసతులు లేవు, ఇంత విధమైన ఆర్భాటాలు లేవు, కానీ మనుషుడు సమాధానంగా ఉండగలిగాడు. అయితే ఇప్పుడు మనుషుడు వేగంగా బ్రతకాలని ఆశిస్తున్నాడు, ప్రతిదీ ఇన్స్టెంట్గా అయిపోవాలని ఆశపడుతున్నాడు, ఆతృత పడుతూ ఉన్నాడు. నీవు ఆతృత పడుతున్నప్పుడు నీ కణాలు బాధపడతాయి.
నీవు విచారిస్తూ ఉన్నప్పుడు నీ కణాలు ఏడుస్తాయి. నీవు అసూయపడుతూ ఉన్నప్పుడు నీ కణాలు ముడుచుకుపోతాయి. నీవు ఇతరుల మీద కోపపడుతున్నప్పుడు నీ అంతరంగంలో ఉన్న కణాలు నీవు మరొకరితో నీ మాటలతో పోట్లాడుతున్నట్టుగానే నీ శరీరంలో ఉన్న కణాలే వాటికి ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా పోట్లాడుతూ ఉంటాయి. అందుకే హైపర్ టెన్షను, అందుకే బ్లడ్ ప్రెషరు, అందుకే రకరకాల అనారోగ్యాలకు మనం గురైపోతూ ఉన్నాం. వింటున్నారా? గమనిస్తున్నారా? నీ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఇతరులను ప్రేమించు, ఇతరులను సహించు. నిన్ను నీవు ఎలా క్షమించుకుంటావో వారిని క్షమించు. అందుకే యేసుప్రభు చెప్పాడు, మీ శత్రువులను ప్రేమించండి. మీరు ప్రేమిస్తున్నప్పుడు మీరు ఆరోగ్యాన్ని, సమాధానాన్ని చేకూర్చుకుంటున్నారు. అవును, ఈ రోజున ఎంతమంది ఒత్తిడికి గురై భావోద్రేకాలకు చోటిచ్చి వారి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఒకప్పుడు క్యాన్సర్ లేదు, ఒకప్పుడు ఇంతమంది హైపర్ టెన్షన్స్తో బాధపడేవారు లేరు. బీపీలు, షుగర్లు అంటూ ఈ రోజున ప్రతి ఒక్కరూ అనారోగ్యాల పాలవడానికి కారణం నీవే నీ శరీరానికి హాని చేసుకుంటూ ఉన్నావు. మనం కోప్పడుతున్నప్పుడు మన రక్తం ఉడికిపోతుంటుంది. అవును, యాంగర్ is danger అన్నాడు ఆయన. అవునండి, యాంగర్కి డీ పెడితే డేంజర్ అవుతుంది. ఈ రోజున ఈ కోపానికి చోటిచ్చేవారు అనేక రకాలైనటువంటి బలహీనతలకు గురైపోతున్నారు. స్ట్రోక్ రావటానికి, పక్షవాతం కలగడానికి, ఆ ఉద్రేకంలో ఏదో నువ్వు మాట్లాడాలని ప్రయత్నించినప్పుడు ఆ బ్లడ్ బ్లాక్ అవటం లేక నళాలు బర్స్ట్ అవటం జరుగుతున్నాయి కదా. అవును, నీవు అనవసరంగా ఆతృత పడుతున్నప్పుడు నీకు గుండె జబ్బులు వస్తున్నాయి. నీ ఆహారం విషయంలో నీవు అజాగ్రత్తగా ఉన్నప్పుడు నీవు అనారోగ్యాల పాలవుతున్నావు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరుడ సహోదరి, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే, సంతృప్తి కలిగి ఉండాలంటే, సమాధానం కలిగి ఉండాలంటే మిమ్మల్ని సృష్టించిన దేవుడిని ప్రేమించండి. మీ సాటి మనుషులను దేవుడు మనల్ని ప్రేమించినట్టు మనం మన పొరుగు వారిని, మన ప్రక్కనున్న వారిని, మన ఇంటి వారిని ప్రేమించితే మనం ఆరోగ్యంగా ఉంటాం. లవ్ బెగెట్స్ లవ్ అన్నారు. ప్రేమ ప్రేమను పుట్టిస్తుంది. నీవు ఒకరిని ప్రేమిస్తే వారు మరలా తిరిగి ప్రేమిస్తారు. నువ్వు ద్వేషిస్తే మరలా తిరిగి ద్వేషించబడతావు. ఈ రోజున ఎంతమంది హానికరంగా జీవిస్తూ ఉన్నారు. ప్రభు చెప్పిన మాట, యేసు ప్రభు చెప్పిన మాట, మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి. మీ శరీరాన్ని కూడా మీరు ప్రేమించుకోనండి. అంటే ముస్తాబు చేసుకోమని నేను చెప్పటం లేదు, కానీ నీకు ఒక శరీరాన్ని ప్రభు ఇచ్చాడని ఆయనకి కృతజ్ఞతలు చెల్లించి నీ శరీరాన్ని ఆరోగ్యంగా కాపాడుకో. నీ శరీరానికి అవసరమైన ఆహారాన్ని ఆయా సమయాలకు అందించు. ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ తినటం వల్లే కదండి ఇన్ని రకాల జబ్బులు ఈరోజు.
ఆది మానవులు శాకాహారులే. ఆదాము హవ్వలను ఫలాలు వృక్షాలు కలిగినటువంటి ఏదెను తోటలో ఉంచి తినమన్నాడు. నోవహు దినాల్లో వరద వచ్చినప్పుడు ప్రపంచంలోని నాసికారంధ్రముల్లో జీవమున్నవన్నీ చనిపోయినప్పుడు అప్పుడు చెట్లు చేమలు లేని మూలాన ఇదిగో రక్తమును ఒలికించి మాంసం తినమని ఒక పర్మిషన్ ఇచ్చాడు. ఏదో ఆ పరిస్థితికి అది కూడా రక్తాన్ని ఒలికించి మాంసం తినొచ్చు అన్న మాట పట్టుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాంసాహారపేక్షలైన మనుషులు తమ శరీరాన్ని మరింత పాడు చేసుకుంటున్నారు. తమ ఆయుష్ తరిగిపోతూ ఉంది. నీవు కష్టపడి చెమటోడ్చి ఆహారాన్ని సంపాదించుకో అని ప్రభు చెప్పాడు. ఇవాళ కష్టపడకుండా ఏసీ హాల్స్లో కూర్చొని, ఈజీ చైర్స్లో కూర్చొని ఎన్నెన్నో సంపాదించుకుంటున్నారు, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. మనుషుడు కష్టపడటం కోసం దేవుడు చేశాడు. నీ శరీరంలో నుండి చెమట గారినప్పుడు నీవు ఆరోగ్యవంతుడు అవుతావు. నీలో ఉన్న మలినాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క ఉద్దేశాన్ని చెరుపుకున్న మానవుడు తను తాను చెరుపుకుంటూ ఉన్నాడు. గంటల తరబడి కుర్చీల్లో కూర్చొని స్థూలకాయలైపోవటం చూస్తున్నాం కదా. గంటలు గంటలు కంప్యూటర్ల దగ్గర, సెల్ ఫోన్స్ దగ్గర కూర్చొని అవి ఫీడ్ చేసేవారితో తమ మనసును నింపుకొని తమ బ్రెయిన్స్ పని చేయకుండా చేసుకుంటున్న మూలాన డిప్రెషన్కు చోటిస్తున్నారు కదా. రోజుకు ఇంచుమించు మూడు గంటల సేపు సెల్ ఫోన్తో గడుపుతున్నారు అని ఈ మధ్య లెక్కలు కట్టారు. నీ సమయం ఎలా ఉపయోగించుకుంటున్నావు? నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కష్టపడు, శ్రమపడు, పని చేయి, నీ సొంత పనులు నువ్వు చేసుకో. నీవు ఆనందంగా ఉండాలంటే క్షమించు, ప్రేమించు, అన్ని విషయాల్లో మితంగా ఉండు. ఈరోజు ఎందరో ముమ్మరంగా అక్కడికిక్కడికి పరిగెడుతూ ఏ విధమైన ప్రశాంతం లేని వారిగా మిగిలిపోతున్నారు. వారి జీవితంలో సమాధానాన్ని, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. నరుని ఆయుష్ ఎలా తగ్గిపోతుందో చూడండి. శాకాహారులైన ఆదాము వంశం వారు తొమ్మిది వందల సంవత్సరాలు, తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికారు. అయితే మాంసాహారులైన తర్వాత నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అయింది. ఈ రోజున మనుషుడికున్న ఆతృత నలభైకి యాభైకే పరిమితమైపోవటం చూస్తున్నాం కదా. దేవుడు నీకు ఇచ్చిన జీవితం ఎంతో విలువైనది. నీ శరీరానికి అవసరమైన విశ్రాంతి నువ్వు, నీ శరీరానికి అవసరమైన ఆహారాన్ని భుజించు. నీవు భుజించే ఆహారమందు ఆనందించు. ఈ రోజున అందరూ ఈ బఫే సిస్టానికే అలవాటు పడిపోయారు కదా. పూర్వం చక్కగా కూర్చొని బాసిపాట్లు వేసుకొని తీరిగ్గా తినేవారు. ఈ రోజున ఆదరాబాదరా నిలబడి నోటిలో కుక్కుకోవటం, కంగారు కంగారుగా పరుగులెత్తడమే కానీ ఎక్కడ తిన్నది జీర్ణించుకోగలుగుతున్నారు? అందుకే ఎన్నో విధమైన ఎసిడిటీ ప్రాబ్లమ్స్, ఎన్నో విధమైన అల్సర్స్కి మానవుడు గురవుతున్నాడు. కనుకనే నీ శరీరాన్ని ప్రేమించు, శరీరానికి అవసరమైన ఆహారాన్ని, నిద్రను ఇవ్వు. ఒకడు కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తింటే అది దేవుని ఆశీర్వాదం అన్నాడు. చాలామందికి ఎన్నో బిల్డింగులు ఉంటాయి, ఎంతో ఆస్తులు ఉంటాయి, ఎన్నో పెద్ద పెద్ద ఎస్టేట్స్ ఉంటాయి, కానీ కంటి నిండా నిద్ర ఉండదు, కడుపు నిండా తినలేరు. అటువంటి పరిస్థితుల్లో మీరుంటే ఈ రోజు నుండి ప్రభువుని ప్రేమించండి. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడని మర్చిపోవద్దు. దేవుడు లేడనేవాడు బుద్ధిహీనులని వాక్యం చెప్తుంది. దేవుడు నిన్ను సృష్టించాడు, నీకు ఆయుష్ ఇచ్చాడు, నీవు సజీవుడిగా ఉండడానికి ఆయన మూలముగా ఉన్నాడు. ఆయన సింహాసనాసీనుడై మనల్ని పరిపాలిస్తున్నాడు. మన కాలగతులు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఇది నమ్మండి. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడని ఆయన్ని నమ్మి, ఆయన్ని ప్రేమించి, ఆయన మాటలకు లోబడి ఆయనను గుర్తు చేసుకోనండి, ఆయన్ని స్తుతించండి. అలాగే తోటి మానవుణ్ణి ప్రేమించండి. మీరు ఇతరులను ప్రేమించినప్పుడు, ఇతరుల పట్ల కరుణ చూపిస్తున్నప్పుడు, ఇతరుల పట్ల జాలి పడుతున్నప్పుడు, ఇతరులకు ఏదన్నా మీరు ఇస్తున్నప్పుడు మీ శరీరంలోని కణాలు ఎలా గొంతులేస్తాయో తెలుసా? ఎలా ఆనందిస్తాయో తెలుసా? నీకు తెలియకుండానే నీవు గొప్ప బలాన్ని పుంజుకుంటున్నావు, నీవు తృప్తి చెందుతున్నావు, మరొకరిని తృప్తిపరుచుతున్నావు. యేసయ్య మార్గం ప్రేమ మార్గం. మానవుడు ఈ లోకంలో సమాధానం కలిగి జీవించాలంటే అవసరమైనది ప్రేమే. భక్తుడైన పౌలు అన్నాడు, దేవదూత భాషలతో నేను మాట్లాడినను, కొండలను పెకలించగలిగిన విశ్వాసము నాకున్నను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను అన్నాడు. ప్రేమ లేని జీవితం ఎడారి జీవితం వంటిది. ప్రేమించడం నేర్చుకోండి, క్షమించడం నేర్చుకోండి, సహించడం నేర్చుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీరు ఇతరులను ప్రేమించండి, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునిని ప్రేమించండి. అప్పుడు మీరు సంతోషంగా జీవిస్తారు, సమాధానంగా జీవిస్తారు, ఆరోగ్యంగా జీవిస్తారు, నిండారా జీవించి ప్రభువును ఘనపరచగలుగుతారు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాము. సమాధానము లేని స్థితిలో, ఆరోగ్యము లేని స్థితిలో, తృప్తి లేని స్థితిలో, నిరుత్సాహముతో కృంగిపోతున్న స్థితిలో ఉన్న వారిని ఒక్కసారి దర్శించము నాయన. నీవు వారిని ఎంత ప్రేమిస్తున్నావో, వారిని అటువంటి స్థితి నుంచి విడిపించడానికి నీవు ఎంతగా సిలువలో నీ రక్తాన్ని కార్చునంతగా ప్రేమను చూపించావో గ్రహించినట్లు వారి మనోనేత్రాలు తెరువుము నాయన. నన్ను ఎంతగా ప్రేమించిన నా యేసయ్య నేను ప్రేమిస్తాను అని తీర్మానం చేసుకున్నట్టుకు ఈ సమయంలో సహాయం చేయు. నీవు మమ్మల్ని ప్రేమించినట్లు మా చుట్టూన్న వారిని మేము ప్రేమించడానికి, మా ఇంటిలో ఉన్న వారిని ప్రేమించడానికి, ప్రతి భర్త తన భార్యను ప్రేమించడానికి, ప్రతి భార్య తన భర్తను ప్రేమించడానికి, ప్రతి కుటుంబంలో ప్రేమ సమాధానములు ఉండడానికి సహాయం చేయి నాయన. ప్రేమ క్షమిస్తుందని, ప్రేమ సహిస్తుందని, ప్రేమ జాలి చూపిస్తుందని మా బ్రతుకుల్లో గుర్తించి నీ ప్రేమను పంచటానికి మా ఒక్కొక్కరికి నీ సహాయం చేయము.
ఇతరులను ద్వేషించి మాకు మేమే హాని చేసుకోక, ఇతరుల మీద అసూయపడి మమ్మల్ని మేమే నాశనం చేసుకోక, ఇతరులను క్షమించలేని స్థితిలో ఉండి మేమును క్షమించబడని వారిగా మిగిలిపోక, అయ్యా ఆ సిలువ ప్రేమతో మా హృదయాలను నింపి మమ్మల్ని మేము కాపాడుకొనుటకు, మా శరీరాలను ఆరోగ్యంగా కాపాడుకొనుటకు, మాకిచ్చిన ఈ శరీరాలను దేవాలయాలుగా పరిశుద్ధంగా కాపాడుకొనుటకు, మా చుట్టూన్న వారికి మేము ఆశీర్వాదకరంగా జీవించుటకు సహాయం చేయము. ఇప్పటికే ఇతరులను ద్వేషిస్తూ తమ్ము తాము ద్వేషించుకుంటూ రోగాల పాలైన వారిని కనికరించుము నాయన. నీవు పొందిన దెబ్బల ద్వారా ఉన్న స్వస్థతను దయచేయము. ఎవరైతే పక్షవాతముతో పడక మీద ఉన్నారో వారిని దర్శించి ప్రేమతో వారి జీవితాలను నింపి ఆ రక్తము ప్రసరించి వారు ఆరోగ్యవంతులై లేచి నిలబడుటకు సహాయము చేయము. మాలోనే మమ్మల్ని స్వస్థపరచుకునే శక్తినిచ్చావని ఆటో ఇమ్యూన్ సిస్టమ్ మాలో ఉందన్న సంగతి గుర్తించి నీ ప్రేమతో ఇతరులను ప్రేమించుటకు, క్షమించుటకు, నీ ప్రేమకు పాత్రులమై జీవించుటకు మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.